ఈ బిల్డింగ్ అయితే కనుక G+2 ఉంటుందండి. పైన పెంట్ హౌస్ కూడా ఉంది. కింద పార్కింగ్ ఏరియా అయితే మీరు చూస్తున్నారు. ఇదంతా పార్కింగ్ ఏరియా వస్తుందండి. సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు. బాత్రూమ్ కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 106 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఒకసారి నేను ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఫేసింగ్ అయితే ఉత్తరం ఉంటుంది, నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. స్టెప్స్ అయితే మీరు చూస్తున్నారు. ఆల్మోస్ట్ వర్క్ అయితే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇదంతా లిఫ్ట్ ఏరియా. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. మొత్తం గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు, గ్రానైట్ విండోస్ ఇచ్చారు, ఫ్రేమ్స్ అన్నమాట. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ ఉంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. నార్త్ ఫేసింగ్ independent house అండి ఇది. కబోర్డ్ వర్క్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. ఇది అటాచ్డ్ బాత్రూమ్ చూస్తున్నారు మీరు ఇక్కడ. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. లొకేషన్ వచ్చి ముత్యాలంపాడు, సత్యనారాయణపురం, శ్రీనగర్, మంచి ప్రైమ్ లొకేషను. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు ఉంది. 33 అడుగు రోడ్డు అయితే ఉంది. వాటర్ కూడా స్పీడ్ వాటర్ అయితే ఉంటుందండి. సెకండ్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది మొత్తం 106 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ రూమ్ ఉంటుంది. ఫస్ట్ సెకండ్ వచ్చి 2 బెడ్రూమ్స్ ఉంటాయి. పైన మూడో ఫ్లోర్ వచ్చి పెంట్ హౌస్ అయితే ఒకటి ఉంది. రెంట్ అయితే కనుక 40,000 పైన వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మా నెంబర్కి అయితే కాల్ చేసి చూడండి. మొత్తం 106 గజాలు ఈ హౌసు. ఇదంతా కిచెన్ ఏరియా.
పైన అటక్ కూడా ఉంది. మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసేస్తారండి. సన్గ్లాస్ ప్లైవుడ్ అయితే యూజ్ చేసి కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చేసిస్తారు. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో మాకు ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీ, మంచి ప్రైమ్ లొకేషను. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. సేమ్ ఫస్ట్ ఫ్లోర్ ఎలా అయితే ఉంటుందో సెకండ్ ఫ్లోర్ కూడా అలాగే ఉంది. వర్క్ అయితే కనుక మొత్తం కంప్లీట్ చేసేస్తారండి. వుడ్ వర్క్స్తో సహా మొత్తం పెయింటింగ్ వర్క్స్, మిగిలిన కరెంట్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ కాస్ట్ అయితే కనుక 1,65,00,000 చెప్తున్నారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, సేమ్ కింద ఎలా ఉందో అలాగే ఉంది. ఒకసారి మళ్ళీ డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ కూడా SBI nationalise బ్యాంకులో మేమే దగ్గరుండి చేపిస్తాము. Good prime location. Main road కూడా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళి ఆటో కానీ బస్సు కానీ ఎక్కవచ్చు. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో కొత్త బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ అయితే ఎవరు చేయట్లేదు. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు చూడండి. లేదంటే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా హౌస్ కోసం చూస్తున్నట్టు ఈ వీడియోని షేర్ చేయండి. సేమ్ యాస్టీజ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే ఉంది. మొత్తం 106 గజాలు, నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. కార్ పార్కింగ్, లిఫ్ట్ ఉంది. ఇక్కడ రెంట్కి ఇస్తే కనుక సుమారుగా ఒక 45 నుంచి 45 వేలు అయితే రెంట్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇది వచ్చేసి బాగా అప్పర్ అండి. పైన అయితే ఒక రూము వేసుకోవడానికి పిల్లర్స్తో సహా మొత్తం కంప్లీట్గా ఉంది. దీనిపైన ట్యాంక్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బాత్రూమ్, అలాగే లిఫ్ట్ కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ సత్యనారాయణపురం ముత్యాలంపాడు ఈ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చూడండి. కాస్ట్ అయితే కనుక 1,65,00,000 చెప్తున్నారు. మంచి prime location. Thank you. Video చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము.
మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.